నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఎఫెక్టివ్ హోమ్ మీటింగ్ ప్రెజెంటేషన్. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనిషి సగర్వంగా తలెత్తుకుని జీవిస్తాడో, ఎక్కడ జ్ఞానం ప్రపంచ క్రింది భాగాలకు దిగిపోయి ముక్కలు ముక్కలై మగ్గిపోదో, ఎక్కడ సత్యాంతరాళంలో నుంచి పలుకులు బయలువెడలుతాయో, ఎక్కడ అలసట ఎరుగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు చాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు ఎడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనసు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే నడపబడుతుందో, ఆ స్వేచ్ఛా స్వర్గానికి భగవంతుడా నాగూర్వలి అనే నన్ను ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని నడిపించు తండ్రి. Good morning my dear friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీలో ఎంతమంది సక్సెస్ కావాలనుకుంటున్నారో ఒకసారి చెయ్యెత్తండి. Okay, very good. అయితే మీలో ఎవరైనా సక్సెస్ అంటే ఏమిటో చెప్పగలరా? నా దృష్టిలో సక్సెస్ అంటే ఆరోగ్యంగా ఉండటం. ఎంతమంది ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారు? ఆరోగ్యంగా ఉండాలంటే డబ్బు కావాలి. ఎంతమందికి డబ్బు కావాలి? ఆరోగ్యం ఆదాయంతో పాటు లైఫ్ ఎంజాయ్ చేయాలి అంటే టైం ఫ్రీడమ్ కూడా కావాలి. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి ప్రసిద్ధి చెందాలని, గుర్తింపు పొందాలని, గౌరవించబడాలని కోరుకుంటారు. ఇవన్నీ సాధించిన వ్యక్తినే సక్సెస్ఫుల్ పర్సన్ అంటారు. మరి మీరేమంటారు my dear friends? Job చేసేవారైనా, traditional business చేసేవారైనా, ఖాళీ సమయాన్ని కరెన్సీగా మార్చుకోవాలని చూసేవారైనా ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ మీకోసమే. మీరిప్పుడు చేసే పనికి ఎటువంటి ఆటంకం లేకుండా పార్ట్ టైంగా అదనపు ఆదాయం సంపాదించే వండర్ఫుల్ ఆపర్చునిటీ గురించి తెలుసుకోబోతున్నారు. మీరు రెడీయా? ఓకే my dear friends, ఆ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఏమిటంటే నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్ అని చెప్పిన తర్వాత మీరు మీ కంపెనీ ప్రొఫైల్ గురించి క్లుప్తంగా చెప్పండి. మీ కంపెనీ ప్రోడక్ట్ గురించి 2 లేదా 3 ప్రొడక్ట్స్ డెమో చేయండి మరియు ప్రోడక్ట్ గురించి క్లుప్తంగా వారికి వివరించండి. తర్వాత బిజినెస్ ప్లాన్ గురించి చెప్పండి. నెక్స్ట్ ఎఫెక్టివ్గా క్లోజ్ చేయండి. నేను ఇందులో ఎందుకు వర్క్ చేస్తున్నానో చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఆదాయం పెరగటం లేదు, కానీ ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. అందుకే అదనపు ఆదాయం కోసం పార్ట్ టైంగా ఈ బిజినెస్ చేస్తున్నాను. కాబట్టి మీరు కూడా సింగిల్ ఇన్కమ్ మీద ఆధారపడకుండా సెకండ్ ఇన్కమ్ సోర్సెస్ గురించి ఆలోచించండి. మంచి పనే కదా. ఆసక్తి ఉన్నవారు కలవండి. Thank you. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయమ్మురా.
నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగున. నీరసించి నిలిచిపోతే నిమిషమైనా నీది కాదు. బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యముండునా? ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, దీక్ష కన్నా సారదెవరురా? నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా? నిన్ను మించు శక్తి ఏది నీకే నువ్వు బాసటైతే? నింగి ఎంత గొప్పదైనా రివ్వుమన్న గువ్వపిల్ల రెక్క ముందు తక్కువేనురా. సంద్రమెంత పెద్దదైనా ఈదుతున్న చేపపిల్ల మొప్ప ముందు చిన్నదేనురా. పిడుగు వంటి పిడికిలెత్తి ఉరుమువలే హూంకరిస్తే దిక్కులన్నీ పిక్కటిల్లురా. ఆశయాల అశ్వమెక్కి అదుపులేని కథను తొక్కి విదితమా పరాక్రమించరా, విశాల విశ్వమాక్రమించరా, జలధి సైతం ఆర్పలేని జ్వాలవోలే ప్రజ్వలించరా. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా. గుటకపడని అగ్గి ఉండ సాగరాన ఈదుకుంటూ తూరుపింట తేలుతుందిరా. నిషావిలాసం ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా. ఇలా ఎఫెక్టివ్గా క్లోజ్ చేయండి. Thanks for listening. ఈ సమాచారం మీకు విలువైనదిగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. నెట్వర్క్ మార్కెటింగ్ విజయం కోసం ఉపయోగపడే ఇలాంటి మరిన్ని చిట్కాల కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.